కామారెడ్డి పట్టణంలోని బతుకమ్మ కుంటల గల ఉర్దూ భవనంలో ఎంఐఎం పార్టీ సీనియర్ ఫార్మర్ అధ్యక్షులు నయీం అస్సాన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నయీం అస్సాన్ మాట్లాడుతూ ఎంఐఎం పార్టీ అధ్యక్షులు ఎంపీ అసరుద్దీన్ ఓవైసీ కామారెడ్డి ఎంఐఎం పార్టీ పట్టణ అధ్యక్షులుగా మొహమ్మద్ ఒబైద్ అలీ, జనరల్ సెక్రటరీగా మొహమ్మద్ అబ్దుల్ నమాద్, జాయింట్ సెక్రటరీగా మొయిద్ అస్సాన్, జాయింట్ సెక్రటరీగా యూసఫ్ అలీ, ట్రెజరర్గా మొహమ్మద్ షబ్బీర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా అనుభాయ్ కసీం, ముషారఫ్ భాయ్, అబ్దుల్ జాలిఫ్లను నియమించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఐఎం పార్టీ అధ్యక్షులు ఎంపీ అసరుద్దీన్ ఓవైసీ మాపై గౌరవంతో మాకు పదవులు ఇచ్చినందుకు కామారెడ్డి పట్టణ శాఖ తరపున ప్రత్యేకంగా అసరుద్దీన్ ఓవైసీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మా మీద నమ్మకంతో మాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు తమ వంతు ప్రజలకు సేవ చేస్తామని తెలిపారు.
चुकी है यहाँ पे इनका तारुफ आप लोगों से कराना, इसलिए क्या बोलते हैं प्रेस कॉन्फ्रेंस बुलाई गई है। ये क्या बोलते सो किसी प्रॉब्लम की वजह से जिला सदर जाफर खान साहब नहीं आ सके, अलबत्ता जनरल सेक्रेटरी सईद खान साहब है यहाँ पर, टाउन प्रेसिडेंट उबैद है, ठीक है।
వేదిక అలంకరించిన మా పార్టీ సీనియర్ నేత రహీం హసన్ గారు, ఇక్కడ వచ్చిన ప్రెస్ రిపోర్టర్ సోదరులకు, మా కార్యకర్తలకు, మా బ్రదర్స్కి, టౌన్ ప్రెసిడెంట్ ఉబేద్ గారికి, టౌన్ సెక్రటరీ సమద్ గారికి నా అభివందనలు. ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, కామారెడ్డి జిల్లాలో కొత్తగా నూతనంగా ఎంఐఎం పార్టీ డిస్ట్రిక్ట్ బాడీ మరియు టౌన్ బాడీ గురించి ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఇక్కడ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పార్టీ అధ్యక్షులు ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ గౌరవనీయులైన అసదుద్దీన్ ఓవైసీ గారికి, అక్బరుద్దీన్ ఓవైసీ గారికి మేమందరం కృతజ్ఞతలు. ఎందుకంటే మా మీద నమ్మకం పెట్టి కామారెడ్డి జిల్లాకు టౌన్ బాడీ, డిస్ట్రిక్ట్ బాడీ చేశారు. దాంట్లో జిల్లా అధ్యక్షుడిగా జాఫర్ గారిని, జిల్లా సెక్రటరీగా సైద్ ఖాన్, జనరల్ సెక్రటరీగా సైద్ ఖాన్ గారు, మరియు జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ రజాక్ గారిని, మరియు జాయింట్ సెక్రటరీగా రాషద్ ఖాన్ గారిని, మరియు ట్రెజరర్గా మిస్టర్ షేక్ అన్వర్ హుసేన్ గారిని. ఇది జిల్లా బాడీ అండి. ఇది మాకు మా ఎంపీ గారు ఇచ్చిన లెటర్ అండి. లెటర్ ప్యాడ్ మీద రాసిచ్చారు ఎంపీ గారు. నూతనంగా ఎన్నికైన బాడీ అండి ఇది. కామారెడ్డి డిస్ట్రిక్ట్ బాడీ అండి.
ఓకే, ఆ తర్వాత అదేవిధంగా కామారెడ్డి టౌన్ బాడీ కూడా నియమించబడింది. దాని లెటర్ ప్యాడ్ ఇది. దీంట్లో పార్టీ అధ్యక్షులుగా సయ్యద్ ఉబేద్ గారండి, పార్టీ అధ్యక్షులు టౌన్ కొత్త నూతనంగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జనరల్ సెక్రటరీగా సమద్ గారండి కొత్తగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ హసన్ గారు, ఆ తర్వాత మళ్ళీ జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, ఆ తర్వాత మిస్టర్ మొహమ్మద్ షబీర్ గారు ట్రెజరర్ అండి. మోహిద్ హసన్, మోహిద్ హసన్. మస్జిద్ ముస్లిమీన్ నేషనల్ ప్రెసిడెంట్ అసదుద్దీన్ ఓవైసీ గారు మా మీద నమ్మకం పెట్టి మాకు ఈ పోస్ట్ ఇచ్చారండి. మేము కూడా వారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆయన నమ్మకం కూడా వృధా కానివ్వము. మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అందరి పార్టీ అండి. ఈ పార్టీ ఒక కులానికి మతానికి సంబంధించింది కాదు. దీంట్లో అందరు రావచ్చు. All are welcome in Majlis. SC, ST, BC, minorities ఎంతమంది ఉన్నారు అందరు పార్టీ. మేమేమంటున్నామంటే అందరితో చాలా మంది కలిసి మేము కామారెడ్డి జిల్లాలో పార్టీ ఏర్పడింది కాబట్టి మేము అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని అందరూ సహకరించండి. మేము కూడా ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల ప్రాబ్లం ఉంది, వాళ్ళ సమస్యలు కూడా మేము మొత్తం తెలుసుకుంటాం. వచ్చే ఎలక్షన్లో కూడా మా హైకమాండ్ ఎలా చెప్తే అట్లా మేము పార్టీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు కామారెడ్డి పట్టణ ప్రజలకు ఒక వినతి ఏంటంటే, మీరు అందరు కలిసి మా పార్టీని సహకరించండి. మేమైనా ప్రాబ్లం ఉంటే మా టౌన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో వచ్చి మీరు సంప్రదించవచ్చు. అన్ని కూడా పనులు మా ఉబేద్ గారు చేసి పెడతారు మీకు. ఎవరికి ప్రాబ్లం ఉన్నా సరే మీరు మా దగ్గర రండి, మా పార్టీ ఆఫీస్ కూడా ఉంటుంది, అక్కడ మీరు వచ్చి ఆయనతో కలవచ్చు. మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆయన చెప్పచ్చు. మరియు నేను అందరితో యాజ్ ఏ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ నేను అందరితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाह और अल्लाह के रसूल हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल और हमारे पार्टी के सदर असदुद्दीन ओवैसी साहब, बैरिस्टर असदुद्दीन ओवैसी साहब और अकबर साहब एमएलए, आप लोगों का शुक्र अदा करता हूँ कि ये कमेटी बनी, आज एडॉक कमेटी बनी कामारेड्डी की, और जैसे कामारेड्डी डिस्ट्रिक्ट और टाउन की जो कमेटी बनी उसका आप लोगों का शुक्र अदा करता हूँ।
షకీల్ సాబ్ डिस्ट्रिक्ट इंचार्ज है।
शकील साहब और समद साहब डिस्ट्रिक्ट इंचार्ज है यहाँ के, डिस्ट्रिक्ट इंचार्ज शकील साहब और समद बिन अब्दास साहब, इन लोगों तहे दिल से शुक्रिया अदा करता हूँ।
तहे दिल का शुक्रिया अदा।
और यहाँ के हमारे सीनियर क़ायद नईम हसन साहब का शुक्रिया अदा करता हूँ। और जैसे यहाँ पे तमाम जितने प्रेस के भाई हैं, प्रेस मीडिया वाले जितने हैं, आप लोगों का सबका शुक्रिया अदा करता हूँ। और जमात के सारे कारकुन का शुक्रिया अदा करता हूँ। सब यहाँ पे मुत्तहिदा जमा हुए प्रेस कॉन्फ्रेंस के दौरान।
जी। ओवैसी साहब की हिदायत पर यहाँ पर एक प्रेस कॉन्फ्रेंस मुनक़िद की गई, जिसकी मकसद ये है कि तमाम लोगों को इस बात से आगाही कराया जाए कि मजलिस इत्तेहाद मुस्लिमीन नई बॉडी की तश्कील अमल में आ चुकी है और तमाम लोगों को इस बात का इल्म होना चाहिए कि इस कमेटी में कौन कौन लोग हैं। बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर हम लोग यहाँ पर जमा हुए हैं और तमाम मीडिया चैनल वालों को यहाँ पर हमने मदऊ किया और इस बात के लिए हम उनको ये बताना चाहते हैं कि ये जमात सबके लिए है, हिंदू, मुस्लिम, सिख, ईसाई सबके लिए हम सेकुलरिज्म के क़ाइल हैं। हम बैरिस्टर असदुद्दीन साहब की हिदायत पर यहाँ पर आए हुए हैं। हम आप मीडिया के जानिब से ये पैगाम देना चाहते हैं अवामुन्नास कामारेड्डी की, अगर कोई भी मसला हो तो सदर साहब के इल्म में लाइए और सीनियर हमारे नईम हसन साहब के इल्म में लाइए। इंशाअल्लाह जहाँ तक मुमकिन हो सके हम कोशिश करेंगे और इसको जैसे ऐवानों में ले जाने की और इस मसाइल को आपके हल कराने की। लेकिन आपसे अदबन है शहर के तमाम लोगों से कि कोई भी मसाइल हो तो हम तक आप रुजू हुई, हमसे राब्ता पैदा कीजिए, हमारे नंबर भी दिए जाएंगे और कोई भी मसाइल है तो इंशाअल्लाह हम 24 घंटे आपकी खिदमत के लिए तैयार हैं और आपको ये तयक्कुन देते हैं कि मजलिस इत्तेहादुल मुस्लिमीन आपकी जमात है, आपसे हम हैं और आप हमारे लिए है, हम आपके लिए है, ये आपकी जमात है। हम इस बात का जो तयक्कुन देते हैं कि इंशाअल्लाह आने वाले दिनों में भी इंशाअल्लाह अच्छे से जमात काम करेगी और यहाँ पर जैसे आने वाले इलेक्शन में, म्यूनसिपल इलेक्शन में 5 से 6 कारपोरेटर्स इंशाअल्लाह जीतेंगे। और आपका हम अवाम नास कामारेड्डी के अवाम से अदबन गुज़ारिश करते हैं कि आप ताउन कीजिए और मजलिस इत्तेहादुल मुस्लिमीन के उम्मीदवार जब यहाँ मैदान में रहेंगे तो हमको कामयाब बनाइए। फिर इंशाअल्लाह देखिए कि हम आपकी खिदमत कैसे करते हैं, हमसे काम लीजिए। हम चाहते हैं कि हमें म्यूनसिपल आने वाले इलेक्शनों में आप हमारा ताउन करें, हमें वोट दीजिए और हमें जिताने की कोशिश कीजिए इंशाअल्लाह अज़ीज़। इस बात को और तमाम यहाँ पर मीडिया वालों का मैं शुक्रगुजार हूँ कि उन्होंने वक्त दिया और आके हमें कवरेज दिया। धन्यवाद, आपका बहुत बहुत शुक्रिया। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। व आखिरु दावाना।